పబ్లిక్ హియరింగ్ అన్నీ ఆపాలి.
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఈ దౌర్జన్యాన్ని ఆపాలి. పబ్లిక్ హియరింగ్ ఆపాలి. ఈ దౌర్జన్యాన్ని ఆపాలి. పబ్లిక్ హియరింగ్ ఆపాలి.
పబ్లిక్ హియరింగ్ ఆపాలి.
ప్రజా ఆపాలి, ఆపాలి.
జరుగుతూ ఉంది. బల్క్ డ్రగ్ సంబంధించిన దానిలో ప్రజాభిప్రాయ సేకరణ ఇవ్వకుండా పోలీసులు పెట్టి
రావాలి, రావాలి. అందరూ రావాలి.
అభిప్రాయాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఉంది.
ప్రజా కాకుండా CPM పార్టీ నాయకుల మీద ఈ రోజు నిర్బంధాలు ప్రయోగం చేస్తున్నారు.
చేస్తున్నారు.
తో సంబంధించిన దానిలో నిబంధన అంటే దాని అర్థం ప్రజల అభిప్రాయాలు ఇవ్వాలి. ఆ రకంగా వస్తా ఉంటే పోలీసులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
కూర్చోండి, ఆడవాళ్ళు కూర్చోండి.
సరైనది కాదు.
ఆడవాళ్ళు వెళ్ళండి, ఆడవాళ్ళు. లేడీస్ వెళ్ళండి, లేడీస్, లేడీస్, లేడీస్ వెళ్ళండి. లేడీస్, లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి. లేడీస్, లేడీస్, లేడీస్ వెళ్ళండి, లేడీస్.
CPM పార్టీ కూడా ఉంది. అలా కాకుండా ఈరోజు దుర్మార్గంగా పోలీసులు వ్యవహారం చేస్తా ఉన్నారు. సరైనది
ఈ ప్రజాభిషేకం రావాలాగండి. ఈ ప్రజాభిషేకం ఏమనుకుంటారు? ఈ ప్రజాభిషేకం ఏమనుకుంటారు? ఆపాలి, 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 ఆపాలి. పబ్లిక్ ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎవరు చెప్పారండి మీకు? ఏ పోలీస్ అధికారి ఇచ్చాడు చట్టము? ఏ పోలీస్ అధికారి? పబ్లిక్ హియరింగ్ ఆపాలి, ఆపాలి. ఈ మత్స్యకారులు, రైతులు అడ్డగిస్తున్న పోలీసు వ్యవస్థ చూస్తున్నారు కదా. ఎంఆర్ ఆఫీస్ దగ్గర ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ఎవరిని రానికుండా అడ్డగిస్తున్నట్టు పోలీసు వ్యవస్థ అధికారులు చూడండి ఏ విధంగా చేస్తున్నారో. రాజీపేట ప్రజలారా, మీరు ఆలోచించాలి. ఏ భారీ స్థాయిలో మీరు ఏ విధంగా ఉంటున్నారో.